ఇక్కడ ఫండమెంటల్స్ చెబుతున్నారు. ఇక్కడ ఫండమెంటల్స్ అంటే బాగా అర్థం చేసుకోండి. ఫండమెంటల్స్ అంటే వీడు ఏమంటున్నాడంటే అసలు ముందు ఒక ఈశ్వరుడు అనేవాడు ఒకడు ఉన్నాడని విశ్వసించను. ముందు వాడి మీద నమ్మకం కలగాలి నీకు. భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు అని నమ్మకం నీకు కుదరాలి. ముందు వచ్చిన వాడితో భగవంతుడు ఏ ఫండమెంటల్స్ అసలు భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, నీకు నమ్మకం కుదరాలి. నమ్మకం కుదరాలి. నీ మనసు ఏదైతే నేను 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 కూర్చున్నాను, నేను నుంచున్నాను, I have done this, I have done that, నేను అది చేశాను ఇది చేశాను నువ్వేదో అనుకుంటా ఉంటావు కదా. ఇలా అనుకునేవాడిని తీసుకెళ్లి ఈశ్వరుడి పాదాల మీద సమర్పించాలి. ఈశ్వరుడి అనుకునేవాడిని తీసుకెళ్లి ఈశ్వరుడి పాదాలకు సమర్పించి అప్పుడు నువ్వెక్కడున్నా అనుకోవటానికి. ఎవడైతే నీ లోపల అనుకుంటున్నాడో ముందు ఈశ్వరుడు అనేవాడు ఒకడు ఉన్నాడని నమ్మాలి. తర్వాత వాడు ఈ నువ్వు ఏదైతే నేను అది సాధించాను ఇది సాధించాను ఏమనుకుంటున్నావో, నేను అలా చేశాను ఇలా చేశాను, లేకపోతే నాకు శాంతి వస్తుంది, లేకపోతే నాకు అశాంతి వస్తుంది, నాకు దుఃఖం వస్తుంది, లేకపోతే ఈ మధ్యన రోజులు బాగున్నాయి మాకు. మన ఎవడో వచ్చినా అదో చెప్తున్నాడు ఈ మధ్యన చంద్రుడు మమ్మల్ని బాగా చూస్తున్నాడని. అంటే చంద్రగ్రహం బాగుందట్టున్నాడు వాళ్ళకి. అంటే నవగ్రహాల గురించి మాకు ఈ నవగ్రహాలు పిచ్చ పట్టుకుంటాను. మన ఎవరే అంటున్నారు చంద్రుడు దృష్టి మా మీద బాగుందంటే మాకు చంద్ర మహాదశ వచ్చేస్తుంది అంటున్నాడు ఒక ఆయన. ఒకవేళ వస్తే రానివ్వండి, మీకు మంచి వస్తే రానివ్వండి. అంటే ఇక్కడ భగవాన్ చెప్పిందంటే ఆ మంచిని బ్రహ్మము కంటే భిన్నముగా చూడకండి. బ్రహ్మము కంటే భిన్నంగా చూస్తే మీకు గర్వం వస్తుంది, స్వరూపానికి దూరం అయిపోతారు. అది కూడా బ్రహ్మమే అనుకోండి, అది మీ సొంతం కాదు, అది కూడా బ్రహ్మమే. ఒకవేళ మీకు ఏదైనా మంచి వస్తే అది కూడా బ్రహ్మమే. ఆ మంచి వస్తే మంచిని మిమ్మల్ని అనుభవించొద్దని కాదు, అది కూడా బ్రహ్మమే కిందే చూడండి. బ్రహ్మముకి భిన్నంగా అది చూడండి. భిన్నంగా చూశారే సంసారం వచ్చేస్తుంది. ఒకవేళ మీ మనస్సును తీసుకెళ్లి, పెంటంతా మనస్సులో ఉంది, మీ మనస్సును తీసుకెళ్లి ఈశ్వరుడి పాదాల మీద పెట్టండి. మీ మనస్సును తీసుకెళ్లి ఈశ్వరుడి పాదాల మీద పెట్టండి. మనస్సే ముడి. లోపల మనకున్న సద్వస్తువుకి ఈ శరీరానికి మామూలుగా ముడి కింద కనిపి ముడి పెట్టేది మనస్సే. ఆ మనస్సు విడిపోవటానికి, ఆ మనస్సు తెగిపోవటానికి, ఆ ముడి ఇడిపోవటానికే సాధన. ఆ ముడి విడదీసుకోవడానికే సాధన. అదే చిజ్జడ గ్రంథి, అదే అహంభావన, అదే కర్తృత్వం, అదే అజ్ఞానం, అదే అవిద్య, అదే బంధం, అదే నరకం. ఆ కర్తృత్వ భావన మీలో నశించినప్పుడు ఈ దేహంలో ఉండగానే స్వర్గములో లేని సుఖాలు, వైకుంఠంలో లేని సుఖాలు ఇక్కడే అనిపిస్తారు, మీరు ఇప్పుడే అనిపిస్తారు. ఆ కర్తృత్వ బుద్ధిలోంచి బయటకు వచ్చినారు.
మిమ్మల్ని చూసి దేవతలు కూడా అసూయపడతారు. అటువంటి ఆనందంలో ఊగిసలాడతారు. కర్తృత్వ బుద్ధి దేవతలు కూడా మిమ్మల్ని చూసి అసూయ కలుగుతుంది. ఏది? ఆ కర్తృత్వ బుద్ధి నుంచి విడుదల పొందినప్పుడు, ఆ దేహాత్మ బుద్ధి నుంచి బయటకు వచ్చినప్పుడు. అంటే అనాత్మయందు మీకు ఎప్పుడైతే ఆత్మబుద్ధి పోయిందో, మీరు కాని దాని యందు నేననే బుద్ధి ఎప్పుడైతే పోయిందో మీకు ఎటువంటి ఆనందం వస్తుందంటే దేవతలు కూడా మిమ్మల్ని చూసి అసూయపడతారు. ఇప్పుడే ఇక్కడే మీరు మీ శరీరం ఇక్కడ తిరిగాడినప్పుడే, ఈ భూమి మీద ఉన్నప్పుడే, మీ శరీరానికి మరణం రానప్పుడే మీకు అమృతత్వం అనుభవిస్తారు.